హాయ్ అండి, ఈరోజు వీడియోలో పెసరపప్పుతో చంద్రకాంతలు చూపించబోతున్నాను. ఇది పక్కా కొలతలతో చెప్తానండి. వీడియో చూసాక మీరే తప్పకుండా ట్రై చేస్తారు. పాతకాలం నాటి రెసిపీ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందనేది కామెంట్స్లో తెలియచేయండి. ముందుగా పెసరపప్పు తీసుకోవాలి. ఒక 2-3 గంటలు పెసరపప్పు నానబెట్టుకోండి. ఇది శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఇప్పుడు మిక్సీ బౌల్లో వేసుకోవాలి. ఒక 2-3 గంటలు నానితే చాలండి. ఇది కప్పు కొలత ఏముండదు, రుబ్బిన తర్వాత కొలతలు అనేవి చెప్తాను. ఇప్పుడు నీరంతా వార్చేసానండి, మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని కొద్దిగా వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్లా చేసుకుంటేనే మనకి చంద్రకాంతలు అనేవి బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఇది మిక్సీ పట్టడానికి పక్కన పెట్టేసుకొని ఒక చిన్న సైజు కొబ్బరికాయ తీసుకొని ఇలా చిన్న మిక్సీ బౌల్లో వేసుకొని కూరలా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది చూసారా, ఇలా పేస్ట్లా చేసుకోవాలన్నమాట. ఎక్కడ పలుకు అనేది లేకుండా పేస్ట్లా చేసుకొని ఒక గిన్నె కానీ ఒక తెపాళ్ళు కానీ మనం కొలత పెట్టుకోవాలండి. ఇది కరెక్ట్గా కొలత అయితేనే మనకు కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇప్పుడు ఒక తెప్పాళ్ళలో వేసేస్తున్నాను చూసారా. నేను 3 ట్రిప్పులు మిక్సీ పట్టాను. ఇలా ఉండాలి, మరి గట్టిగా ఉండొద్దు, అలానే పలచగా ఉండొద్దు, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోండి మొత్తం అంతా. ఇప్పుడు మీకు చూసారా, అర తెప్పాళ్ళు అనేది వచ్చింది, అరసకానికి వచ్చింది కదా, ఈ కొలత పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక బౌల్లో వేసేసుకుందాం, ఎందుకంటే ఈ తెపాళ్ళతోనే అంతా కొలత అనేది పెట్టుకోవాలి కాబట్టి ఒక బౌల్లో వేసేసుకొని నెక్స్ట్ ఇలా కొబ్బరి తురుము కూడా కొబ్బరి తురుము పెట్టేసుకొని ఇప్పుడు తెపాళ్ళతోని మనకు రుబ్బు అనేది వచ్చింది కదండి, ఆ సేమ్ రుబ్బు ఎంత వచ్చిందో వాటర్ కూడా అంతే వేసుకోవాలండి, కరెక్ట్ కొలత అనమాట. పంచదార కూడా సేమ్ అదే కొలతతోని పంచదార కూడా వేసుకోవాలి. మీకు నచ్చితే బెల్లంతో కూడా చేసుకోవచ్చు, నేనైతే పంచదారతోనే చేస్తున్నాను. నెక్స్ట్ కొబ్బరి తురుము కూడా వేసేసుకోండి. ఒక స్పూన్ కొబ్బరి తురుము ఉంచి నెక్స్ట్ అంతా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకొని పంచదార అంతా కరిగి మనకి మరగనివ్వాలన్నమాట. వాటర్ అనేది మరగనివ్వాలి, ఎటువంటి పాకం అవసరం లేదు. చిటికెడు ఉప్పు వేసుకోండి. ఇది మరుగుతున్నప్పుడే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా పెసరపప్పు మిశ్రమం, అది వేసేసుకోవాలి. ఇది మరిగిన తర్వాతే వేసుకోవాలండి, మరగక ముందు అయితే వేసుకోకూడదు. ఇప్పుడు ఇది పలచగా ఉంటుంది కాబట్టి కలిపిన తర్వాత ఏంటి ఇంత పలచన అయిపోయిందని అనుకోవద్దు, కానీ కలుపుతూ ఉంటే చిక్కబడిపోతుంది. పిండి అనేది మనకి చక్కగా ఉడకాలన్నమాట. అలా ఉడికితేనే మీకు చంద్రకాంతలు అనేవి కరెక్ట్గా వస్తుంది. అలా కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే అడుగు పట్టేస్తుంది, ఉండలు కట్టేస్తుంది. అలా కలపడం వల్ల మనకి దగ్గర పడడానికి ఒక 6-7 నిమిషాలు టైం పడుతుంది. మనకి పిండి అంతా మనకి పాకంలో ఉడికి చక్కగా దగ్గర పడిపోతుంది అనమాట. మన పలచన అయిపోయిందని ఏం కంగారు పడొద్దండి అసలు. చూడండి, అలా కలుపుతూ ఉండగా ఇలా దగ్గర పడిపోతుంది అనమాట. కాకపోతే మనం మాడిపోకుండా దగ్గరుండి కలుపుతూ ఉండాలి. పిండి కూడా చక్కగా ఉడికిపోయింది చూడండి. నేను గరిటెతో తీస్తుంటే ఇలాగ వస్తుంది కదా జారుగాన, ఇలా వస్తే పిండి అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక ప్లేట్కి నెయ్యి రాసేసి పెట్టేశాను. పిండి రెడీ అయిపోయింది కాబట్టి ఒకసారి దించేసుకొని ఇలా 2 ప్లేట్లు తీసుకున్నానండి. ఇలా నెయ్యి రాసి పెట్టేశాను. మీరు ఇప్పుడు నెయ్యి రాసి పెట్టేసుకొని మీరు ఒకవేళ ప్లేట్ నచ్చలేదనుకుంటే కాటన్ క్లాత్ మీద కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది ఇలా నెయ్యి రాసి పెట్టేసిన తర్వాత నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను కదా, ఆ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. సరే, బాగా అప్లై చేసేసుకున్నాను నేను. ఇప్పుడు ఇలా వేడిగున్నప్పుడే వేసేసుకోవాలండి. కొద్దిగా గోరువెచ్చగా అయ్యిందంటే ఇంకా గట్టిపడిపోతుంది, మనం చేయడానికి రాదనమాట. కొద్దిగా నేతిలో స్పూన్ ముంచి మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోండి. మరీ మందంగా వద్దు, మరీ పలచగా వద్దు, మీడియంలో స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను తీసుకున్న క్వాంటిటీకి 3 ప్లేట్లకు వచ్చిందండి. నేను ఎక్కువ క్వాంటిటీలో చేశాను అనమాట, అందువల్ల 3 ప్లేట్ల మీద వేస్తున్నాను. అదే ఒకేసారి కాటన్ క్లాత్ మీద వేసేసుకున్నా పర్వాలేదండి. నాకైతే ఇదే ఈజీ అనిపించింది, ఇలా ప్లేట్ల మీద వేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా చల్లారింది. చల్లారినప్పుడు ఇలా పిజ్జా కట్టర్తో నేను ముక్కలుగా కట్ చేసేస్తున్నాను. ఒకవేళ మీకు నచ్చితే చంద్రవంకలు కానీ నెలవంకల షేప్లో చేసుకోవచ్చు, కానీ నేను ఎప్పుడు ఇలానే చేస్తానండి, ఈజీ అయిపోతుంది. ఇలా ముక్కలు కట్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ముక్కలు కట్ చేసుకొని పూర్తిగా చల్లారిపోతే మన చేతితో తీస్తే చాలండి, ఈజీగా వచ్చేస్తుంది. మొత్తం 4 ప్లేట్లలో వేసాను నేను. ఇప్పుడు ఈజీగా వచ్చేసింది చూడండి. ఇలా చేతితో తీస్తే చాలు, మనం తీసుకున్న అన్ని కొలతలు కరెక్ట్గా వచ్చాయి కాబట్టి ఈజీగా వచ్చేసింది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ బాగా వేడవనకూడదు, మీడియం హీట్లో ఉన్నప్పుడే ఈ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆయిల్ మీడియం హీట్లో ఉంది. మరీ ఎక్కువగా వేడైపోయింది అనుకోండి, పైన రంగు వచ్చేసి లోపల అనేది ఉడకదండి అసలు. అలా ఉడకకపోతే మనకి టేస్ట్ అంత బాగోదన్నమాట. అటు తిరగవేస్తూ మంచి కలర్ వచ్చే వరకు వేయించేసాను. చూడండి, మంచి కలర్ వచ్చింది. వెంటనే గరిటె పెట్టి కదిపేయకుండా కొంచెం వేగిన తర్వాత ఇటు అటు కలుపుతూ మంచి కలర్ వచ్చే వరకు మీడియంలో పెట్టే వేయించుకోవాలి. హైలో అస్సలు పెట్టద్దండి, మీడియంలోనే పెట్టుకోవాలన్నమాట. చూసారు ఎంత బాగా కలర్ వచ్చాయి, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను అన్ని వాయిలు ఇలానే వేసేసాను, మీడియంలో పెట్టే వేయించాను. మీరు కూడా తప్పకుండా ఈ వీడియో చూసాక పెసరపప్పు చంద్రకాంతలు ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ అవే కావాలంటారు, అంత టేస్టీగా వచ్చాయి. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు చాలా చంద్రకాంతలు అనేవి వచ్చాయండి. నేను కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో చేశాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ పెసరపప్పు చంద్రకాంతలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒకటి తుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. Thank you for watching.